హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాడి రైతులకు అందరికీ కూడా మనకైతే ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపిందండి. ఎవరైతే పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్లు ఈ పెంపకాలైతే పెంచుతూ ఉన్నారో వారందరికీ కూడా షెడ్లు నిర్మించుకోవడానికి, వాటి పాకలు నిర్మించుకోవడానికి, షెడ్లు నిర్మించుకోవడానికి లోన్ అనేది ఇస్తామని చెప్పారు. ఆ లోన్ అనేది 90% సబ్సిడీ కూడా ఉంటుందండి. ఇదైతే ముఖ్యంగా భారీ శుభవార్త. ఎవరికైతే పశువులు, మేకలు, గొర్రెలు, కోడులు ఉన్నాయో వారందరూ కూడా ఈ వీడియోనైతే చూడండి. మీకు అందరికీ కూడా ఈ ఉన్న వాళ్ళకందరికీ కూడా పశువుల కోసం షెడ్లు నిర్మించుకోవడానికి లోన్ అనేది ఇస్తున్నారు. అయితే ఈ లోన్ అనేది ఎంత ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఎలా అప్లై చేసుకోవాలి, దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే నేనైతే చెప్తానండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ కూడా చాలా ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలున్నా కూడా వెంటనే పరిష్కారం కావాలి అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురూజీ గారు శివరామరాజు గారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, సంతానం కలగకపోవడం, ఎంత సంపాదించినా నిలవకపోవడం, ఇట్లాంటి ఎన్ని కుటుంబ సమస్యలున్నా కూడా గురూజీ గారు కేవలం 9 రోజుల్లోనే పరిష్కారం అయితే చేస్తారండి. మీరు డైరెక్ట్గా గురూజీ గారితో కూడా మాట్లాడొచ్చు. గురూజీ గారి నంబర్ వచ్చేసి 9959689317. ఈ నంబర్కి కాల్ చేస్తే డైరెక్ట్గా గురూజీ గారు అయితే మీతో మాట్లాడతారు, ఓకేనండి. నమ్మకంతో కాల్ చేయండి. అలాగే వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. చాలామంది టైం పాస్ కాల్స్ అయితే చేస్తున్నారండి. టైం పాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయొద్దండి. నమ్మకంతో కాల్ చేయండి. వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాడి రైతులకందరికీ పశువులు, మేకలు, గొర్రెలు, కోడులు, సో ఇవి పెంచే వారికి అందరికీ కూడా మనకైతే ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపిందండి. పాడి రైతులకు అందరికీ కూడా పశువుల కోసం షెడ్లు నిర్మించుకోవడానికి లోన్ అనేది ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఎవరెవరికి ఇస్తున్నారు లోను, ఎన్ని పశువులుంటే ఇస్తారు, ఎన్ని గొర్రెలుంటే ఇస్తారు, ఎన్ని మేకలుంటే ఇస్తారు, అలాగే ఎన్ని కోళ్ళుంటే ఇస్తారో ఇప్పుడు మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. సో ఎలా అప్లై చేసుకోవాలో క్లియర్గా నేనైతే చెప్తానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనండి. సో మీ దగ్గర కనుక 2 పశువులు కనుక ఉంటే మీకు లోన్ అనేది 1,15,000 రూపాయలు అనేది ఇస్తారండి. దానికి మీరు షెడ్డు నిర్మించుకోవడానికి 1,15,000 రూపాయలు అనేది ఇస్తారు. అందులో మీకు 1,03,000 రూపాయలు అనేది మీరు కట్టనవసరం లేదండి. సబ్సిడీ కింద 1,03,000 రూపాయలు అనేది సబ్సిడీ కింద ఇచ్చేస్తారండి కేంద్ర ప్రభుత్వం. అలాగే మీరు 11,500 రూపాయలు అనేది కట్టాలి. సో 2 పశువులు ఉన్నవాళ్ళు, అలాగే 4 పశువులు ఉన్నవాళ్ళు, సో 1,85,000 రూపాయలు అనేది 4 పశువులు ఉన్న వాళ్ళకి 1,85,000 రూపాయలు అనేది ఇస్తారండి. అలాగే మీరు 1,66,500 రూపాయలు అనేది మీకు సబ్సిడీ అనేది తీసేస్తారనమాట. అంత డబ్బులు అయితే మీరు కట్టబడలేదండి. అలాగే మీరు కట్టవలసింది 18,500 రూపాయలు అనేది మీరైతే కట్టాలి. అది కూడా మనకు 5-6 సార్లు అనేది కొంచెం కొంచెంగా ఈఎంఐ లాగా కట్టాల్సి ఉంటుంది. ఓకేనండి. నెక్స్ట్ 6 పశువులు ఉన్నవాళ్ళు, 6 పశువులు ఉంటారు కదండి, వాళ్ళకు వచ్చేసి 2,30,000 రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తారండి. 2,30,000 రూపాయలు అనేది లోన్ ఇస్తే మీకు 2,07,000 రూపాయలు అనేది సబ్సిడీ తీసేస్తారు. అంటే దీనికి మీకు ప్రభుత్వమే చెల్లిస్తుందన్నమాట. 2,07,000 రూపాయలు అనేది మీరు కట్టనవసరం లేదు. మీరు కేవలం 23,000 మాత్రమే కట్టవలసి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి గొర్రెల లోన్ గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందామండి. గొర్రెలు నిర్మించుకోవడానికి షెడ్ కోసం అని చెప్పేసి గొర్రెలు, మేకలు, 20 గొర్రెలు 20 మేకలు కనుక మీకు ఉన్నట్లయితే, సో ఏదైనా 20 గొర్రెలు కావచ్చు, 20 మేకలు కావచ్చు, ఏదైనా కూడా మీకు ఉన్నట్లయితే 1,30,000 రూపాయలు అనేది మీకు లోన్ అనేది ఇస్తారండి. సో మీరు 91,000 రూపాయలు అనేది మీకు సబ్సిడీ అయితే పొందుతారు. మీరు 39,000 రూపాయలు అనేది తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. సో నిజంగా చాలా మేలండి. ఇంత తక్కువ డబ్బులు అనేది కట్టడం అనేది చాలా మేలండి. సో తర్వాత 50 గొర్రెలు లేకుంటే 50 మేకలు, 50 గొర్రెలైనా కావచ్చు, 50 మేకలైనా కావచ్చు, మీ దగ్గర ఉన్నట్లయితే 2,30,000 రూపాయలు అనేది మీకైతే లోన్ అనేది ఇస్తారండి. 1,61,000 రూపాయలు అనేది సబ్సిడీ కింద తీసేస్తారు. మీరు 69,000 రూపాయలు అనేది కట్టవలసి ఉంటుంది. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. తర్వాత 100 కోళ్ళు కనుక మీ దగ్గర 100 కనుక ఉన్నట్లయితే 87,000 రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తారండి. దీనికి 60,900 రూపాయలు అనేది మీకు సబ్సిడీ అనేది పొందుతారు. అంటే అంత మాత్రం మీరు కట్టనవసరం లేదు. తర్వాత మీరు కట్టవలసింది మిగతా 26,100 రూపాయలు అనేది మీరు తిరిగి చెల్లించాలి ప్రభుత్వానికి. అది కూడా ఒకేసారి కాదండి, ఈఎంఐ లాగా మీరైతే తిరిగి చెల్లించవచ్చు. అలాగే 200 కోళ్ళు కనుక మీ దగ్గర ఉంటే, 200 కోళ్ళు ఉంటే 1,32,000 రూపాయలు అనేది మీకు లోన్ అనేది ఇస్తారండి. 92,400 రూపాయలు మీకు సబ్సిడీ తీసేస్తారండి, సబ్సిడీ కింద. సో మీరు 39,600 రూపాయలు అనేది మీరైతే తిరిగి ప్రభుత్వానికి చెల్లించాల్సి వస్తుంది.
అయితే దీన్ని ఎలా ఇస్తారు అని చూసుకున్నట్లయితే మనకు హౌసింగ్కి లోన్స్ ఏ విధంగా ఇస్తారో మొత్తం కాకుండా మీకు షెడ్ నిర్మాణం అనేది ఎంతవరకు వచ్చిందో ఆ విధంగా ఈ 2 లక్షలు కావచ్చు, లక్ష కావచ్చు, సో ఏ ఏ పశువులకి వాటికి ఎంతెంత ఇస్తున్నారో కొంచెం కొంచెంగా మనకైతే ఇస్తారు. దాన్ని మనం ఆ నిర్మాణం అనేది కొంచెం కొంచెంగా కట్టి అయితే చూపించాలి. అయితే దీన్ని అప్లై చేసుకోవడానికి మనకు ఏమేమి ఉండాలి, అర్హతలు ఏంటి, ఏ క్యాస్ట్ వాళ్ళు అప్లై చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే ముందుగా మనము దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది పశువుల హాస్పిటల్ ఉంటుంది కదండి, పశువుల హాస్పిటల్ మీకు సమీపంలో ఉన్న మీ మండలంలో కావచ్చు, మీ జిల్లాలో కావచ్చు, మీకు సమీపంలో ఉన్న పశువుల డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలండి. పశువుల డాక్టర్ దగ్గరికి వెళ్తే అక్కడ మీకు లోన్కి అయితే అడిగితే, అంటే ఈ లోన్ పేరు వచ్చేసి గోకులం, mini gokulam, gokulam. సో ఈ లోన్ కింద అప్లికేషన్ ఫార్మ్ అనేసి అడగండి. సో మీరు ముందుగానే డాక్టర్కి అయితే చెప్పండి, మాకు ఇన్ని పశువులు ఉన్నాయి, మాకు ఇన్ని గొర్రెలు ఉన్నాయి, మాకు ఇన్ని మేకలు ఉన్నాయి, లోన్ పెట్టుకోవాలి అనేసి చెప్పండి. మీరు అక్కడికి వెళ్ళిన వెంటనే దాని ప్రాసెస్ అంతా కూడా మీకు ఒకసారి వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక ఫామ్ అనేది ఇస్తారండి. ఆ ఫామ్ తీసుకొని మీరు ఒక ఫార్మ్ అయితే ఇస్తారు. ఆ ఫారం తీసుకొని మీరు ఫిలప్ చేయాలి. దానికి ఏమేమి జోడించాలి అని చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు అనేది తప్పనిసరి అండి. ఆధార్ కార్డు, అలాగే జాబ్ కార్డు. జాబ్ కార్డు అంటే మీరు కరువు పనికి వెళ్తారు కదండి, 100 రోజుల పని, దానికి సంబంధించిన కార్డు. తర్వాత స్థలం బుక్కు, అంటే మీరు ఏ స్థలంలో అయితే షెడ్ని నిర్మించాలి అనుకుంటున్నారో ఆ స్థలానికి సంబంధించి ఏదైనా జెరాక్స్ అయినా పర్వాలేదండి, దానికి సంబంధించి హక్కు పత్రాన్ని అయితే తీసుకెళ్ళాలి. తర్వాత బ్యాంకు పాస్బుక్, మీకు ఏ బ్యాంకులో అయితే డబ్బులు పడుతుంది మంచిగా అనుకుంటున్నారో అలాంటి బ్యాంకు బుక్ అనేది జెరాక్స్ కూడా అక్కడికి తీసుకెళ్ళండి. సో దీనికి ఎవరెవరు అర్హులు అనే దాని గురించి చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ, ఎస్సీ, వలస, డీ నోటిఫైడ్ తెగలు వారు, దారిద్ర రేఖకు దిగువగా ఉన్నవారు, మహిళా యాజమాని అంటే వితంతువులు, భర్త చనిపోయిన వారు, అలాగే అంగవైకల్యం కలిగినటువంటి వారు, భూ సంస్కరణ CMAYG లబ్ధిదారులు, అటవీ హక్కుల చట్టం 2026 లబ్ధిదారులు, చిన్న సన్నకారు రైతులు, సో వీరందరూ కూడా అర్హులన్నమాట. వీళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోగలుగుతారు. నేను చెప్పాను కదండి, మీకు ఎంత చెప్పానో దానికి మనకు 90% సబ్సిడీ అనేది వస్తుంది. సో మీకు అందరికీ అర్థమైంది కదండి, ఇదైతే 100కి 100% నిజమండి. సో మీరందరూ కూడా ఎవరికైతే పశువులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు ఉన్నాయో వారందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీకైతే లోన్ అనేది వస్తుంది. అందులో మీరు 90% కట్టనవసరం లేదండి. మిగతా నేను చెప్పాను కదండి, ఒకసారి వీడియోని అయితే బాగా చూడండి, అప్పుడైతే మీకు అర్థమవుతుంది. ఓకేనండి, ఎవరికైనా ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.